హాయ్ ఫ్రెండ్స్, ఇదొక యథార్థ సంఘటన. ఒక న్యాయమూర్తి తన భార్యతో కలిసి మహాకుంభమేళాకు చేరుకున్నారు. అక్కడ 15 సంవత్సరాల క్రితం వారు పోగొట్టుకున్న తమ కుమారుడు సన్యాసి వేషంలో కనిపించాడు. ఆ తర్వాత జడ్జి ఆయన భార్య ఏం చేశారు? ఇది వింటే మీ కళ్లలో కూడా నీళ్లొస్తాయి. ఈ యథార్థ సంఘటనకు సంబంధించిన వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు చివరి వరకు ఈ సంఘటనను జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియోను ప్రారంభించే ముందు వీడియోను లైక్ చేయండి. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో ప్రారంభమైంది. రాజేంద్రవర్మ అనే వ్యక్తి సీతాపూర్ కోర్టులో న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రాజేంద్రవర్మ మనస్సాక్షితో సేవాశీలి, భవిష్యత్ నిజాయితీపరుడుగా ఉండేవారు. ఆయన తన జీవితకాలంలో ఎన్నడూ తప్పుడు నిర్ణయం తీసుకున్నదే లేదు. ఎవరికీ అన్యాయం చెయ్యలేదు. ఏ అమాయకుణ్ణి శిక్షించలేదు. జడ్జి తన నగరంలో చాలా ప్రసిద్ధ వ్యక్తిగా మొదటి స్థానంలో ఉన్నారు. ఎంతో కష్టపడి ఆ స్థానాన్ని సాధించుకున్నారు. జడ్జి తన జీవితంలో చాలా కష్టపడి పైకొచ్చాడు. ఉత్తరప్రదేశ్లోని ఓ చిన్న గ్రామంలో నివసిస్తున్న మధ్యతరగతి కుటుంబానికి చెందిన కౌసల్య అనే సాధారణ అమ్మాయిని వివాహం చేసుకున్నారు. కౌసల్య, జడ్జి రాజేంద్రవర్మ ఇద్దరూ ఒకరినొకరు ఎంతగానో ప్రేమించుకున్నారు. వారిద్దరి వైవాహిక జీవితం చాలా బాగా సాగింది. నా వల్ల నా జీవిత భాగస్వామి జీవితంలో ఎలాంటి సమస్య ఉండకూడదని జడ్జి ఎప్పుడూ అనుకునేవారు. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమగా ఉండేవారు. నెమ్మదిగా కాలం గడిచిపోయింది. పెళ్లైన ఏడాది తర్వాత కౌసల్య జడ్జికి ఒక శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త ఏంటంటే జడ్జి తండ్రి కాబోతున్నాడని చెప్పింది. ఈ వార్త విన్న న్యాయమూర్తి కళ్లలో నీళ్లు ఆగలేదు. ఎందుకంటే తల్లిదండ్రులు కావడం ఏ జంటకైనా చిన్న వార్త కాదు. ఈ వార్త విన్న జడ్జి కౌసల్యను కౌగలించుకొని ఏడవడం ప్రారంభించాడు. అప్పుడు కౌసల్య జడ్జిని ఊరుకోబెట్టి మంచినీళ్ళిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంత సంతోషకరమైన విషయం కదా ఇది, ఇంత సంతోషానికి నువ్వు కారణం అని చెప్పింది. అప్పుడు జడ్జి, నేనేడవడం లేదు, ఇవి ఆనంద బాష్పాలు. నువ్వు నా జీవితానికి మరో కొత్త రంగును తీసుకోబోతున్నావు. నేను మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు విన్న కౌసల్యకు కూడా కన్నీళ్లొచ్చాయి. అలా ఒకరినొకరు ప్రేమగా కౌగలించుకుంటారు. ఆ తరువాత ఇద్దరూ రెండో రోజు ఇంటికి దగ్గరలోని గుడికి వెళ్లి దేవుడి ఆశీస్సులు పొంది దేవుడికి కృతజ్ఞతలు చెప్పి తమ జీవితాలలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక కౌసల్యకు 9వ నెల రావడము, అందమైన బిడ్డకు జన్మనివ్వడము జరిగిపోయింది. ఆ పిల్లాడు పూర్తిగా తండ్రి పోలికలతో అందంగా ఉన్నాడు. దాంతో రాజేంద్రవర్మ తన కొడుకును మొదటిసారి చూసి తన ఒడిలోకి తీసుకున్నాడు. మళ్లీ ఏడవడం ప్రారంభించాడు. ఇక ఈరోజు నా జీవితంలో అత్యంత విలువైన అమూల్యమైన బహుమతిని నాకిచ్చావు, నీకు ధన్యవాదాలు అని చెప్పి కౌసల్య నుదుటిన ముద్దు పెడతాడు. అప్పుడు కౌసల్య, ఇది మన కొత్త ప్రపంచం అంటుంది. ఇది మనకు కొత్త జీవితం, దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లి చాలా అందంగా తీర్చిదిద్దుకుందాం అనుకుంటారు.
ఇక జడ్జి కౌసల్యను బిడ్డను ఆసుపత్రి నుండి ఇంటికి తీసుకొచ్చాడు. అలా వాళ్ల సమయం ఎంతో ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. ఆ బిడ్డకు 3 నెలల వయసున్నప్పుడు న్యాయమూర్తి తన ఇంటికి ఒక పండితుడిని పిలిచాడు. తన కుమారుడికి మహాపూజ చేసి మంచి పేరు పెట్టారు. చాలా ఆలోచించిన తర్వాత జడ్జి తన కుమారుడికి అంగద్ అని నామకరణ చేశారు. ఎందుకంటే అంగద్ రామాయణంలోని ఒక పాత్ర పేరు. కౌసల్య అంగద్ అనే పేరు వినగానే చాలా సంతోషించింది. కౌసల్యకు కూడా ఈ పేరు బాగా నచ్చింది. ఇప్పుడు వారిద్దరూ తమ కుమారుడికి అంగద్ అని నామకరణం చేశారు. అంగద్ దాదాపు 3 సంవత్సరాల వయసొచ్చింది. ఆ సమయంలో జడ్జి అంగద్ను నగరంలోని చాలా పెద్ద పాఠశాలలో చేర్పించాడు. అంగద్ చదువులో కూడా చాలా తెలివైనవాడు, బాగా చదువుకునేవాడు. కౌసల్య రాజేంద్రవర్మ యొక్క అన్ని లక్షణాలతో చదువులో ఆటపాటల్లో చురుగ్గా ఉండేవాడు. అయితే ఒకరోజు వాళ్ల జీవితాల్లో అనుకోని ఒక సంఘటన జరిగింది. అంగద్కు 5 సంవత్సరాల వయసుండగా అంగద్ తన తల్లిదండ్రులతో కలిసి ఎక్కడికైనా వెళదామని పట్టుబట్టాడు. అప్పుడు కౌసల్య, జడ్జి ఇద్దరూ కూడా అబ్బాయిని ఎక్కడికైనా తీసుకెళ్దాం, ఎందుకంటే చాలా కాలంగా ఎక్కడికి వెళ్లడమే లేదు కదా అనుకున్నారు. నేను కూడా రోజంతా ఇంట్లోనే ఉంటున్నాను, మీరు మీ డ్యూటీలో ఉండిపోతున్నారు, కాబట్టి మనం కలిసి ఎందుకు గడపకూడదు అంటుంది కౌసల్య. అప్పుడు రాజేంద్రవర్మ, సరే అయితే నువ్వు చెప్పినట్టు అబ్బాయితో కలిసి బయటకు వెళదాం అని చెప్పాడు. ఆ సమయంలో జడ్జి తన 5 ఏళ్ల కుమారుడు అంగద్ అతని భార్య కౌసల్యతో కలిసి వారణాసిలోని జాతరకు వెళ్ళాడు. కానీ అక్కడ జరిగిన సంఘటన జీవితంలో ఎప్పుడూ జరగలేదు అని బాధపడ్డాడు. నిజానికి ఆ జాతరలో భారీగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట కారణంగా అంగద్ తన తల్లిదండ్రులకు దూరమైపోయాడు. జడ్జి, కౌసల్య ఇద్దరూ జాతరంతా అంగద్ కోసం వెతికారు. కానీ అంగద్ ఎక్కడా కనిపించలేదు. అంగద్ తన తల్లిదండ్రులకు పుట్టిన ఏకైక కుమారుడు. దాంతో ఇద్దరూ ఏడుస్తూ ఉన్నారు. కొడుకు కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేసేందుకు న్యాయమూర్తి తన భార్యను బెనారస్లోని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే కంప్లైంట్ తీసుకోలేదు. ఎందుకంటే చట్టంలో ఒక రూలుంది. అదేంటంటే ఎవరైనా తప్పిపోయి కనిపించకుండా పోయిన 24 గంటల తర్వాత మాత్రమే ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. అప్పుడు న్యాయమూర్తి పోలీస్ స్టేషన్కు వచ్చి, మా అబ్బాయి తప్పిపోయాడు, సహాయం చెయ్యండి అని పోలీసులను అడిగారు. అతనికి కేవలం 5 సంవత్సరాల వయసు మాత్రమే ఉంది, అతనికి ఏదైనా జరగొచ్చు, ఏమీ తెలియని చిన్నపిల్లాడు అని చెప్పినప్పుడు పోలీసులు జడ్జి మాట విని ఆ బనారస్ జాతరలో అంగద్ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అంగద్ దొరకడు. అప్పుడు జడ్జి, కౌసల్య కన్నీటి పర్యంతమయ్యారు. ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అనుకున్నారు. తల్లిదండ్రుల నుండి కొడుకు విడిపోవడం సాధారణ విషయం కాదు. అప్పటికి అంగద్ వయస్సు కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. అతని తల్లిదండ్రులకు ఏకైక కుమారుడు కూడా.
న్యాయమూర్తి కౌసల్య జాతరంతటా వెతికినా ఆచూకీ లభించకపోవడంతో అలసిపోయి ఇంటికొచ్చారు. ఎందుకంటే వారికి సహాయం చేయడానికి అక్కడ పోలీసులు తప్ప ఎవ్వరూ లేరు. జడ్జి కౌసల్య ఆ మొత్తం జాతరలో తమ కొడుకు కోసం వెతికారు. కానీ చివరికి వారి కుమారుడు దొరకనే లేదు. ఆ తర్వాత కౌసల్య తన బిడ్డకు జన్మనివ్వకూడదని నిర్ణయించుకుంది. ఇక కౌసల్య నిర్ణయం చెప్పగానే జడ్జ్, ఏం చెబుతున్నావు? మరో కొత్త బిడ్డని ఈ లోకంలోకి తీసుకొచ్చే హక్కు మనకు లేదా? ఎందుకలా అంటున్నావు అంటాడు. కానీ అసలు విషయాన్ని అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే అంగద్ను కోల్పోవడంతో కౌసల్య చాలా దిగ్భ్రాంతికి గురైంది. కౌసల్య చాలా బాధపడింది. తన ఏకైక కొడుకును కోల్పోయినప్పుడు ఆమె పూర్తిగా తనను తాను కోల్పోయినట్టుగా భావించింది. ఆ సమయంలో కౌసల్య దేవుడిపై నమ్మకాన్ని కోల్పోయింది. తన కొడుకు తనకు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ తల్లికి మాత్రమే తెలుసు. జడ్జి కౌసల్యకు చాలా వివరించినా కౌసల్య మాత్రం ఒప్పుకోలేదు. అప్పటి నుండి కౌసల్య ఒక్క బిడ్డకు కూడా జన్మనివ్వలేదు. అయితే అది 2025 జనవరి 18న కౌసల్య నేను మహాకుంభమేళాను దర్శించటానికి వెళ్లాలని జడ్జి కోరింది. అప్పుడు జడ్జి సరే వెళదాం అన్నాడు. ఎందుకంటే ఆ ఆనందం నుండి విడిపోయిన తర్వాత జడ్జి కౌసల్య వాళ్ళ జీవితాలు పూర్తిగా నిరాశగా మారిపోయాయి. అంగద్ వారి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. జడ్జి ఆఫీసు నుండి ఇంటికొచ్చినప్పుడల్లా అంగద్కు చెందిన ఏదో ఒకటి తీసుకొచ్చేవాడు జడ్జి. కౌసల్య తమ బిడ్డ సంతోషం కోసం ఏమైనా చేసేది. కానీ అనుకోనిది జరిగిపోయింది. కానీ ఇప్పుడు కూర్చుని ఏడవాల్సి వచ్చింది. జడ్జి కౌసల్యకు వేరే మార్గం లేకపోవడంతో కౌసల్య కూడా కొత్త జీవితాన్ని ప్రారంభించలేకపోతుంది. కౌసల్య మహాకుంభమేళాను దర్శించడానికి వెళదాం అనగానే జడ్జి రైలు టిక్కెట్లను బుక్ చేశాడు. సీతాపూర్ నుంచి ప్రయాగ్రాజ్కు మహాకుంభమేళాకు రైల్లో వెళుతుండగా వాళ్లు కూడా బిడ్డను చూశారు. ఆ పిల్లాడిలో వారి స్వంత బిడ్డ అంగద్ను చూసుకున్నారు. 144 సంవత్సరాల తర్వాత పూర్ణ కుంభమేళా జరిగింది. ఈ కుంభమేళా యొక్క వైభవం వచ్చింది. ఎవరైతే ఈ మహాకుంభాన్ని చూసి పుణ్యస్నానం చేస్తారో ఆ వ్యక్తి వైకుంఠానికి వెళతాడని చెబుతారు. అందువల్ల ఈ కుంభమేళాను సాధారణ కుంభమేళా అని పిలవరు. ఇక జడ్జి తన భార్యతో కలిసి ఈ కుంభమేళాకు చేరుకుని పుణ్యస్నానాలు చేశారు. చాలా కాలం తర్వాత రాజేంద్రవర్మతో కలిసి బయటకు వెళ్లాలని జడ్జి నిర్ణయించుకోవడంతో ఇద్దరూ కాస్త సంతోషంగా మెసిలారు. ఇప్పుడు ఆ కుంభమేళాకు ఎందరో మహానుభావులు, సాధువులు వచ్చారు. తన భార్యతో కలిసి ఆ కుంభమేళాకు వచ్చిన ప్రతి సాధువు దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని న్యాయమూర్తి కోరారు. ఆ కుంభమేళాలో ఆయన రాజస్నానం చేశారు. ఆ కుంభమేళాలో ఆయన చాలా విషయాలు చూశారు. ఇంతలో కౌసల్య కన్ను అక్కడే కూర్చున్న సన్యాసిగా మారిన ఒక బాబుపై పడింది.
కౌసల్య ఆ బిడ్డను చూడగానే తన బిడ్డను గుర్తుకు తెచ్చుకుని వెళ్ళి కాసేపు కూర్చొని అతనితో మాట్లాడడం ప్రారంభించింది. అప్పుడు కౌసల్య ఆ బిడ్డ కంటిలో పుట్టుమచ్చను గమనించింది. సరిగ్గా అదే పుట్టుమచ్చ అంగద్ కళ్లలో కూడా ఉండేది. వాళ్ల మాటల్లో కౌసల్య ఆ పిల్లవాడిని అడిగింది, నీ తల్లిదండ్రులెవరు, నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ పిల్లాడు, నేను సన్యాసిని, నాకు తల్లిదండ్రులు లేరు, దేవుడే నాకు తల్లి తండ్రి అని జవాబిచ్చాడు. ఇది విన్న కౌసల్య చిన్నగా నవ్వి, ఈ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడో, తన ఆలోచనలు ఎంత అందంగా ఉన్నాయో అని తనలో తాను ఆలోచించుకోవడం మొదలుపెట్టింది. కౌసల్య పదే పదే ఆ పిల్లాడి కళ్లలోకి చూస్తూనే ఉంది. ఆ తర్వాత కౌసల్య జడ్జికి కాల్ చేసింది. ఇక్కడకు వచ్చి ఈ పిల్లాడిని చూడండి, ఈ బిడ్డ మన బిడ్డలాగానే ఉన్నాడు అంది కౌసల్య. అప్పుడు జడ్జి, ఏం మాట్లాడుతున్నావు? మన బిడ్డ ఎక్కడున్నాడో మనకే తెలీదు. అతను మనల్ని వదిలి దాదాపు 15 సంవత్సరాలయింది. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు బతికున్నాడో లేడో కూడా తెలీదు కదా అన్నాడు. ఇది విన్న కౌసల్య, మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా అని అడుగుతుంది. మన అబ్బాయి ఎక్కడున్నా సంతోషంగా ఉంటాడు, మన అబ్బాయి బ్రతికే ఉంటాడు అంది. ఇక్కడికొచ్చి ఈ పిల్లాడిని చూడండి, అతని కళ్లలోని పుట్టుమచ్చ మన అబ్బాయి అంగద్ కంటిలోని పుట్టుమచ్చను పోలి ఉంది. ఈ పిల్లాడే మన బిడ్డ అనిపిస్తోంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు అంగద్ అనే అనిపిస్తోంది అని చెప్పింది. అప్పుడు జడ్జి, కౌసల్య, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావని అనుకుంటున్నాను, మనం ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెప్పాడు. ఒక తల్లి అనురాగం తన కొడుకును ఏ రూపంలో చూసినా గుర్తిస్తుంది. ఎందుకంటే కౌసల్య తన కొడుకును ఎంతగానో ప్రేమిస్తుంది. లక్షలాది మంది గుంపులో ఉన్నా కూడా ఒకే ఒక తల్లి ఆమె తన కొడుకును గుర్తిస్తుంది అన్నది. కానీ జడ్జి దీనిని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. అతను మా కొడుకు కాదని జడ్జి కౌసల్యకు పదే పదే వివరిస్తున్నారు. మన అబ్బాయి కళ్లలో మాత్రమే పుట్టుమచ్చ ఉండాల్సిన అవసరం లేదు, ఈ ప్రపంచంలో చాలామంది పిల్లల కళ్లలో పుట్టుమచ్చలున్నాయి అన్నాడు. అప్పుడు కౌసల్య జడ్జి మాట వినదు. కౌసల్య పట్టుబట్టడం ప్రారంభిస్తుంది. 15 ఏళ్ల క్రితం బెనారస్లో జరిగిన ఓ జాతరలో కనిపించకుండా పోయింది మన అంగద్ అని నేననుకుంటున్నాను. ఇప్పుడు ఈ కుర్రాడిని చూశాక కూడా తమ బిడ్డ అని ఆ విషయాన్ని అంగీకరించడానికి న్యాయమూర్తి సిద్ధంగా లేరు. అతను మన కొడుకు కాదు, మనం వెళ్ళిపోవాలి అని జడ్జి కౌసల్యకు పదే పదే చెబుతున్నారు. మనం మరింతమంది సాధువులను సందర్శించాలి, సాధువుల ఆశ్రమాలకు కూడా వెళ్ళాలి అన్నారు. కానీ కౌసల్య అక్కడి నుంచి లేవడానికి సిద్ధంగా లేదు. కౌసల్య ఆ బాబుతో చాలాసేపు మాట్లాడింది. నమ్మినా నమ్మకపోయినా ఇది మన అంగద్దని, ఈ చిన్నారిని చూసి కౌసల్య చాలా సంతోషించిందని తెలుసుకున్నాడు జడ్జి. అంగద్ పుట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉండేదో ఈరోజు కూడా అంతే సంతోషంగా కనిపించింది. అప్పుడు జడ్జి కౌసల్య కళ్లలోకి చూసి జడ్జి కూడా ఏడవడం మొదలు పెడతాడు. ఎందుకంటే చాలాసేపటి తర్వాత కౌసల్య మొహంలో నవ్వును జడ్జి చూశాడు. అప్పుడు జడ్జి, ఓకే కౌసల్య, నా భార్య మాటలను నేను అంగీకరిస్తున్నాను అంటూ ఆ బిడ్డ వద్దకు వెళ్ళి ప్రేమతో కరుణతో చూసినప్పుడు జడ్జి తన 5 సంవత్సరాల కుమారుడు అంగద్ తన ముందు కూర్చున్న ఫీలింగ్ కలిగింది. ఇప్పుడు జడ్జి ఆ పిల్లాడిని అడిగాడు, నాయనా, నీ తల్లిదండ్రులెవరు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లాడు, ఇక్కడికి నన్ను ఎవరు తీసుకొచ్చారో నాకు తెలీదు, ఎలా వచ్చానో తెలీదు అని చెప్పాడు. నేను నా గురూజీతో వచ్చాను, మా గురూజీ ఈ గుడారంలో ఉన్నారు అని చూపించేసరికి జడ్జి ఆ గుడారానికి బిడ్డను తీసుకువెళ్లాడు. గురూజీ, ఈ బిడ్డ ఎవరు? మీ దగ్గరకు ఎలా వచ్చాడు అని న్యాయమూర్తి గురూజీని ప్రశ్నించగా అప్పుడు ఆ గురువు ఒక రహస్యాన్ని బయటపెట్టారు. కాశీలోని ఒక జాతరలో ఘాటు ఒడ్డున ఏడుస్తున్న ఈ పిల్లాడిని చూశానని చెప్పారు. ఈ పిల్లాడిని కలిసినప్పుడు తల్లిదండ్రుల పేర్లు అడిగితే ఆ చిన్నారి చెప్పలేకపోయాడు. నేను ఈ బిడ్డను బెనారస్లోని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లినప్పుడు పోలీసులు ఈ బిడ్డను ఉంచలేమని చెప్పారు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు అతన్ని వెతుక్కుంటూ వస్తే మేము మీకు కాల్ చేస్తాము అన్నారు. ఆ పిల్లాడు తప్పిపోయినప్పుడు జడ్జి బెనారస్లోని వేరే పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఆ పోలీస్ స్టేషన్ వేరు, అంగద్ను గురూజీ తీసుకెళ్లిన పోలీస్ స్టేషన్ వేరు. ఈ కారణంగా ఎవరికి వారు కలుసుకోలేకపోయామా అని మనసులో అనుకున్నాడు జడ్జి. అప్పటి నుండి ఈ బిడ్డ నాతో ఉన్నాడు, నేనే ఈ బిడ్డను పెంచాను అని గురూజీ చెప్పాడు. అప్పుడు న్యాయమూర్తి ఇలా అన్నాడు, గురుదేవ్, నువ్వు దేవుడులా మా జీవితంలోకొచ్చావు. నేను దేవుడిని కాదు, ఒక సాధారణ ఋషిని మాత్రమే అన్నాడు గురూజీ. కాశీలో జరిగిన జాతరలో తప్పిపోయిన నా బిడ్డను కాపాడారు. ఈ బిడ్డ మరెవరో కాదు, ఆ బెనారస్ జాతరలో 15 ఏళ్ల ముందే కనిపించకుండా పోయిన నా బిడ్డ అని చెప్పాడు. ఇది విన్న గురుదేవ్ కూడా హఠాత్తుగా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఇలాంటి సంఘటన జరగడం మామూలు విషయం కాదు. జడ్జి గురుదేవ్కు మొత్తం విషయం చెప్పి పూర్తి నిజం తెలిసాక అతను ఏడ్చేశాడు. కౌసల్య రాజేంద్రవర్మ కళ్లలో సత్యాన్ని చూశాడు గురుదేవ్. ఎందుకంటే సన్యాసులు సామాన్యులు కాదు, సాధువులు భగవంతుడిలో ఒక భాగం. ఒకరి గతమేంటో, ఒకరి వర్తమానమేంటో, ఒకరి భవిష్యత్తేంటో అందరికీ తెలుస్తుంది. కౌసల్య రాజేంద్రవర్మ కళ్లలోకి చూడగానే వాళ్ళు నిజం మాట్లాడుతున్నారని ఋషికి అర్థమైంది. ఎందుకంటే కౌసల్య కళ్ళు, జడ్జి కళ్ళు ఆ సాధు మహారాజు శిష్యుడు అంగదని రుజువు చేస్తున్నాయి. అప్పుడు ఆ మహర్షి ఆ శిష్యుడిని తన తల్లిదండ్రులకు తిరిగి ఇచ్చాడు. దాంతో వాళ్ళు వాళ్ల బిడ్డను ఇంటికి తీసుకెళ్లారు. అయితే ఆ పిల్లవాడికి ఇంకా కొన్ని జ్ఞాపకాలు అతని మెదడులో ఉన్నాయి. 5 సంవత్సరాల కుమారుడు అతను ఏ ఇంట్లో నివసిస్తున్నాడో, ఎలా జీవించాడో ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే మనం గతం మనకు ఏదో ఒకటి గుర్తు చేస్తూనే ఉంటుంది. ఆ సమయంలో ఆ పిల్లవాడి మనసులో నేనిక్కడికి ఎందుకు వచ్చాను, నేనెవరు అసలు అనుకుని జడ్జిని కౌసల్యను చూసి అసలు మీరెవరు అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు మేమే నీ నిజమైన తల్లిదండ్రులం అని చెబుతారు.
నిజానికి 15 సంవత్సరాల క్రితం బెనారస్ జాతరలో మేము నిన్ను పోగొట్టుకున్నాం. నువ్వు మా నుంచి తప్పిపోయావు. నువ్వు మాకు ఏకైక సంతానం. మేము మీకు జన్మనిచ్చాము. నువ్వు ఈ ఇంటి వారసుడివి అన్నారు. ఇదంతా విన్న అంగద్ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు కౌసల్య అంగద్ను కౌగలించుకుని మౌనం వహించింది. అలా అప్పటి నుంచి ఆ ఇంటికి తిరిగి అంగద్ రూపంలో మళ్లీ వెలుగొచ్చింది. ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అప్పటి నుండి అంగద్ను అతని తల్లిదండ్రులు ఎల్లప్పుడూ విడిచి ఉండేవారు కాదు. అంగద్ కూడా మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అంగద్ కూడా హ్యాపీగా ఉన్నాడు. దేవుడు కొన్నిసార్లు పరీక్షలు పెడతాడు, కానీ చివరికి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ఘటన ఇలా హ్యాపీగా ముగిసింది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి.